ప్రతి ఒక్క ఫ్యామిలీలో నెల ఆఖరి, నెల మొదలు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నెల ఆఖరిలో మనకి sarukulu నిండుకుంటాయి. నెల మొత్తంలోకి కావాల్సిన సరుకుల కోసము మనం ఒకేసారి తెచ్చుకొచ్చుకుంటాం మార్కెట్ నుంచి. సో అలాగా నెలకు ఒకసారి తెచ్చుకునే ఇంటి సరుకుల విషయంలో మనం చేసే కొన్ని విషయాలు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనము ఎంత పొదుపు చేయొచ్చు, లేదా ఏ విషయాలు మనం జాగ్రత్త పడాలి అనే విషయాలు ఈ వీడియోలో చూద్దాము. Welcome to learn more. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మెయిన్గా మనం నెల మొదట్లో తీసుకొచ్చే ఇంటికి కావాల్సిన సరుకుల లిస్ట్లో కానీ మనం ఒక రూపాయి ఆదా చేయాలన్నా, ఒక రూపాయి ఖర్చు చేయాలన్నా ప్రతిదీ ఆడవాళ్ళ చేతిలోనే ఉందండి. కానీ నేను ముఖ్యంగా నమ్మేది ఏంటంటే మనకి ఇంటికి కావాల్సిన ఖర్చు మగవారు చేస్తే ఇంటిని సక్రమంగా నడిపించే ఆడవాళ్ళు పొదుపు విషయంలో కొంచెం జాగ్రత్త వహిస్తే కనుక మనం ఇంట్లో ఒక రూపాయి ఎక్కువ ఖర్చు అవ్వదు, అలా అని తక్కువ ఖర్చు అవ్వదు. అలాగే నార్మల్గా మనము ఇంట్లో మనము సంభాళించుకోవచ్చు అనమాట. అది ఎలాగో ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని విషయాలు, అలాగే నేను ప్రతి నెల ఫాలో అయ్యే కొన్ని టిప్స్ని ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీకు ఖచ్చితంగా యూస్ఫుల్గా ఉండిద్ది. ఖచ్చితంగా యూస్ఫుల్ అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి. మనకి నెల మొదట్లో మనం ముందు లిస్టులతోనే మొదలు పెడతామండి. ఏమేమి కావాలి ఇంట్లో, ఏ వస్తువు ఎంత కావాలో అనేది రాసుకుంటూ మొదలు పెడతాము. అలా రాసుకునే మొదలు పెట్టేటప్పుడు మనకి ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే డైరెక్ట్గా లిస్ట్ తీసుకొని డీమార్ట్కి వెళ్ళడం అయితే అస్సలు చేయకండి. అలాంటి తప్పు అయితే మాత్రం చేయొద్దు. ఎందుకంటే మ్యాక్సిమం ఇంట్లో కావాల్సిన ఇడ్లీ రవ్వ కానీ, మినపగుళ్ళు అలాంటి వస్తువులన్నీ కూడా మనము లోకల్ మార్కెట్స్లోంచి అంటే హోల్సేల్ మార్కెట్స్లోంచి తెచ్చుకోవడం అనేది బెస్ట్ ఆప్షను. ఇంకా డీమార్ట్లో నేను ఏవైతే ప్రిఫర్ చేస్తానంటే మనకి వంట నూనె కానీ, లేకపోతే coconut oil, Harpics, floor cleaners ఇలాంటివన్నీ, లేకపోతే పిల్లలకి బిస్కెట్ స్నాక్స్ అలాంటివన్నీ నేను డీమార్ట్లో ప్రిఫర్ చేస్తాను. కానీ మిగతా వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇడ్లీ రవ్వ, మినపగుళ్ళు, మనం రెగ్యులర్గా వాడుకునే వస్తువులు ఉంటాయో పచారీ వస్తువులు అలా అవి మాత్రము మనం హోల్సేల్ మార్కెట్స్లో తెచ్చుకోవడం అనేది చాలా ఉత్తమమైన పద్ధతి అండి. ఎందుకంటే మనము డీమార్ట్కి వెళ్ళామంటే ఒక లిస్ట్ రాసుకుని వెళ్తే దానికి త్రిబుల్ అయిన రోజులు కూడా నేను ఫేస్ చేశాను. సో అందుకని అలాంటి టైంలో నేను ముందుగా ఇంట్లో లిస్ట్ రాసుకునే ముందే ఇంట్లో నాకు పోయిన నెలలో sarukulu ఏవేవైతే మిగిలాయో అవి చూసుకొని నాకు కావాల్సినవి మాత్రమే రాసుకుంటాను. అంటే అందరూ మేము అలాగే చేస్తామండి అనుకోవచ్చు. కానీ కొన్ని విషయాల్లో ఏంటంటే మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇది అవసరం ఉంది, అవసరం లేదు అన్నది కూడా ప్రతీది మనకి కంటికి కనిపించిందల్లా ఆ ట్రాలీలో వేసుకొని వచ్చేసుకోవడమే. కానీ ఇంటికి వచ్చాక తెలిసిద్ది ఇది ఆల్రెడీ ఉంది కదా, ఇంట్లో ఆల్రెడీ సగం వస్తువులు ఇవి ఉన్నాయి కదా అనుకుంటాము. సో అందుకని ముందుగా లిస్టు రాసుకునేటప్పుడే ఇంట్లో ఏవైతే వస్తువులు పోయిన నెలలో మనకి మిగిలిన్నావో సో దాన్ని బట్టి మన క్వాంటిటీ రాసుకోవడం వల్ల మనకి ఖర్చు అనేది మనం కొంచెం తగ్గించుకోవచ్చు. మనం ఖర్చు ఏం తగ్గిద్దండి అనుకోవచ్చు, మనకి ఇందులో మిగిలే వంద యాభై మనం నెక్స్ట్ అంటే తర్వాత వాటికి ఉపయోగించుకోవచ్చు అనమాట, వేరే ఖర్చులకు ఉపయోగించుకోవచ్చు. సో నేనైతే ప్రతి నెల ఫాలో అయ్యేది ఇదేనండి. నేనైతే కొన్ని వస్తువులు అయితే ఇప్పటి వరకు నేను ఇంట్లో తెప్పించుకోలేదు. మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఎప్పుడు పచారీ టైంలో రాసినప్పుడు లిస్ట్లో రాసినప్పుడు అలాంటి వస్తువులు తెప్పించుకోవాలా. ఎప్పుడైనా నాకు అవసరం ఉంటే కనుక అప్పటికప్పుడు కొట్టుకెళ్ళి ఒక పావు కేజీ తెచ్చుకోవడం, అవసరం అయిపోయాక ఇంకంతే. ఎందుకంటే మైదా పిండి అలాంటివి అనేది నేను ఎక్కువ వాడను అనమాట. తర్వాత వచ్చి మనకి ఎప్పుడైనా మనకు ఇలాంటి బాక్సెస్లో కానీ కంటైనర్స్లో కానీ వేసేసాక మిగిలిపోయిన కవర్స్లో పెట్టి లేదా ఏదైనా బాక్స్లో పెట్టి పక్కన పెడతాం కదా, మనం వాడుకునేటప్పుడు ముందుగా అలాంటివి అంటే కవర్స్లో పెట్టి తర్వాత మిగిలిపోయినవి అవి వాడుకోవడం మంచిది, డబ్బాలో కాకుండా. ఎందుకంటే మనకి డబ్బాలో అయిపోతూ ఉంటాయి, ఈ పక్కన చేరిపోతూ ఉంటాయి, మనకి గుర్తుండదు, ఒక్కొక్కసారి మర్చిపోతాం కాబట్టి అవి వాడుకోవడం మంచిది. తర్వాత సోప్స్ విషయంలో కూడా చాలామంది ఏంటంటే పెద్ద పెద్ద సోప్స్ అంటే ఒకటే బాక్స్ సోప్స్ ఉంటాయి కదా, సో అలాంటివి పెద్ద సోప్స్ అనేది తీసుకుంటారు. నేనైతే నా పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇదే ఫాలో అవుతున్నాను. నేను చిన్న సోప్స్ అనమాట, అంటే టెన్ రూపీస్ ఈ విమ్ బార్స్ కానీ రిన్ బార్స్ కానీ లేకపోతే మనకి రెగ్యులర్గా వాడే షాంపూస్ కానీ ఇవన్నీ నేను ఏంటంటే చిన్న రూపంలో పద్ధతిలో తీసుకుంటాను. అంటే పది రూపాయలు సబ్బులు లేదా రెండు రూపాయల షాంపూస్ రూపంలో అంటే శాషెస్ రూపంలో తీసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇదేమి చీప్ కాదండి. మనము షాంపూస్ బాటిల్స్ వాడామనుకో మన చేతిలో ఎంత పడుతున్నా ఎంత వాడుతున్నాం, అది నెల వస్తుందా రెండు నెలలు వస్తుందా అనే అవగాహన కూడా మనకు ఉండదన్నమాట. పదిహేను రోజుల్లో కూడా అయిపోతుంది గట్టిగా మనం చేస్తే. ఇలాంటి షాంపూ ప్యాకెట్స్ వల్ల మనం ఎప్పుడైనా సరే ఇప్పుడు తలస్నానం చేసేటప్పుడు ఎప్పుడైనా షాంపూస్ కావాలంటే ఒక ప్యాకెట్ తీసుకుంటాము. సో మనకు ఒకటి కావాలా రెండు కావాలా అనేది ఒక ఐడియా ఉండిద్ది. ఈ సోప్స్ విషయంలో కూడా అంతేనండి. మనకి ఎప్పుడైనా సరే టెన్ రూపీస్ సోప్స్ తీసుకున్నామంటే మనకేంటంటే మనకి ఎంత అవసరమో అంత యూజ్ చేస్తాము. అలాగే పోయిన నెలలో మిగిలిన సోప్స్ని బట్టి కూడా మనం తీసుకోవచ్చు అనమాట. తర్వాత నేను మొత్తము లిస్ట్ అంతా అయిపోయాక ఒకరోజు కూర్చొని నాకు అంటే రోజు ఇబ్బంది పడకుండా ఉండడానికి ఇలాంటి సేమియా కానీ పల్లీలు కానీ ఒకసారి ఎండలో పెట్టుకొని వేయించుకొని నేను డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. అది కూడా మొత్తం కేజీ పల్లీలు తెస్తే కేజీ పల్లీలు వేయించను. సో అందులో సగం ఒక పావు కేజీ వరకు వేయించి పక్కన పెట్టుకుంటాను. దానివల్ల ఎప్పుడైనా చట్నీస్ చేసేటప్పుడు కానీ నాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటి పల్లీలు కానీ లేకపోతే సేమియా అలాంటివన్నీ కొంచెం వేయించుకోవాల్సినవి ముందుగా మనం వేయించుకోవాల్సినవి అలాంటివన్నీ చేసుకొని పక్కన పెట్టుకుంటా. తర్వాత మసాలాలు కూడా ఇంట్లోనే నేను తయారు చేసుకుంటానండి. మ్యాక్సిమం నేను ఇంట్లో మసాలాలు తయారు చేసుకుంటాను. ఒకవేళ నాకు అవ్వకపోతే కనుక మా అక్క కానీ ఎవరైనా చేసి పెడతారు. నేను ఫాలో అయ్యే ప్రతి నెల ఫాలో అయ్యే పద్ధతి ఇదండి. ఇందులో మీకు ఎక్కడైనా యూస్ఫుల్ అనుకుంటే కనుక దయచేసి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.